ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతుందో దానికి ఉపాధ్యక్షులు సత్యం గారు, అదేవిధంగా మా అన్నగారు జ్ఞానేశ్వర్ రాయపోల్ జ్ఞానేశ్వర్ గారు, అదేవిధంగా మాజీ బీసీ చైర్మన్ రాములు గారు మరియు మా బీసీ కుల సంఘాల సంబంధించిన అధ్యక్షులు, ఉద్యమకారులు, అదేవిధంగా బీసీ కోసం నిరంతరం పోరాడే వ్యక్తులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే ఇంతకుముందు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు బీసీ గురించి ఎంతవరకు పోరాడారో అదేవిధంగా ఇప్పుడు మన young and dynamic leader R Krishnaiah గారు బీసీ రిజర్వేషన్ 50% రావాలని చెప్పి ఏదైతే పోరాడుతున్నారో దానికి మా వంతు, మా వంజరి కులం వంతు గిట్ట సహకారం ఉంటుంది. అదేవిధంగా రాబోయే ఎలక్షన్లో సర్పంచ్లకు ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ జరగబోతుందో, అదేవిధంగా కార్పొరేట్ ఎలక్షన్ జరగబోతుందో అప్పుడు బీసీ కులం గిట్ట 50% సీట్లు ఇవ్వాలని చెప్పి నా కోరిక. అదేవిధంగా ప్రతి ఒక్క వ్యక్తి బీసీ నుంచి మనం పోరాడదాం. మన ఏదైతే రాజకీయంగా మనం ఎదగాలనుకుంటున్నామో కంపల్సరీ పోరాడి ప్రతి ఒక్క పార్టీకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఈసారి 50% రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి మనం ఒక భారీ పెద్దున ఉద్యమానికి మనము బయలుదేరదాం. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు చాలా ఐటీఏ ఏదైతే కంపెనీలు వస్తున్నాయో, ఏదైనా ప్రాజెక్ట్ వచ్చినా సరే దాంట్లో బయటి వాళ్ళు అంటే ఎక్కడైతే లోకల్ ఉన్నారో బీసీ వాళ్ళకి కంపల్సరీ 50% రిజర్వేషన్ ఉద్యోగాలకి ఇవ్వాలని చెప్పి మనం పోరాడదాము. ఎట్లయితే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఉందో అదే విధంగా ప్రైవేట్ డిపార్ట్మెంట్ లో గిట్ట మన పోరాటం అనేది ముందుందాం. నేను ఎప్పుడు బీసీ కోసం, బీసీ ఏదైతే మనకు 50% రిజర్వేషన్ కావాలో దానికోసం నేను నిరంతరం కష్టపడతాను. అదేవిధంగా ఒక పెద్ద ఉద్యమం గిట్ట తరలి వెళ్దాం మనం. Thank you, thank you అన్న జ్ఞానేశ్వర్ అన్న.